Hello, good morning. పెసరొడియాలు పెడదాం. ఇలా పొట్టు పెసలు రాత్రి ఒక గ్లాసు నానబెట్టాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్లో గ్రైండర్లో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. కడుక్కొని దాంట్లో పొట్టు పెసలు వేసి మెత్తగా రుబ్బుకోవాలి. కాటుక అంటారు చూడండి, కాటుకలాగా రుబ్బుకోవాలి. మెత్తగా నలుగుతుంది. ఒక దీనికి సరిపడగా కారం, ఒక రెండు ఇంచులు ఒక రెండు ఇంచులు అల్లం కొంచెం మిక్సీ పట్టేసి వేసుకుంటే, అలాగే పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టేసి వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఉప్పు వేసుకుంటే ఒకసారి మనం చేతి మీద పెట్టుకొని ఉప్పు, కారం ఉప్పు సరిపోయినాయో చూసుకొని ఎండలోను గబగబా వడియాలు పెట్టుకోవాలి. వెంటనే పెట్టేసుకోవాలి, పప్పు నలిగిన వెంటనే పెట్టేసుకోవాలి. ఇలా ఫ్లఫీగా పిండి ఇలా ఫ్లఫీగా ఉండాలి. ఇప్పుడు కొంచెం మనం సాల్ట్ వేసుకోవాలి సరిపడగా, పిండికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తున్నాను. మెత్తగా అయిపోయింది. ఇప్పుడు వడియాలు పెట్టేసుకోవాలి. ఆ పిండి మెత్తగా ఉంది. దీన్ని
మరి ఉంటారా?
చిన్న చిన్నగా పెట్టుకోవాలి.
పిలిచేవా నన్ను?
ఎండ రాకముందు పెడితే
తాతగారు
ఎండ తగలదు.
డ్రింక్ ఇస్తానని పిలవాలి,
రెండు వేలతో తీసుకొని కొద్ది కొద్దిగా పెట్టుకోవాలి.
పిలిస్తే వస్తారు. అలా కాదురా.
సాల్ట్కి ఇన్ని వడియాలు వచ్చినాయి. సాయంత్రానికి బాగా ఎండిపోతాయి. బాగా ఎండాక వడియాలు ఇలా ఉంటాయి. ఇవి మనం ఉల్లిపాయ పులుసులో వేసుకున్న, ములక్కాడ వేసుకుని పులుసు చేసుకున్న, కొద్దిగా బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి కూరగాయల రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు, బాగా వర్షాలు పడినప్పుడు, మనం బయటికి వెళ్ళలేనప్పుడు ఈ ఈ పెసరొడియాల కూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఈ పెసరొడియాల్లో పాలు పోసుకుని కూడా వండుకుంటారు. రకరకాలుగా ట్రై చేయొచ్చు. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.